నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పటాన్చెరు నియోజకవర్గంలోని Gummadidala మండల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి BRS నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. అనంతారం గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగుకు సంబంధించి ఆ భూ వివాదం కొనసాగుతుంది. రైతులు బాగా నష్టపోతూ ఉన్నారు. వాళ్ళ భూములు అమ్మటానికి కొనటానికి లేకుండా ఈ ప్రభుత్వం ఆంక్షలు పెట్టడం ఏంటని చెప్పి Chimmula Govardhan Reddy తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద అవసరమైతే కోర్టుకు కూడా వెళ్తామని చెప్పి ఆయన చెప్తున్న మాటలు ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. గోవర్ధన్ రెడ్డి గారు నమస్తే. మీరు పదే పదే చెప్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, ఈ అనంతారానికి సంబంధించిన రైతులకు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
ఇది జిన్నారం మండలం ఉండే ఇంతకుముందు. జిన్నారం మండలం అయిన తర్వాత Gummadidala మండలం అయింది మనకి. దాంట్లో అనంతారం గ్రామ పంచాయతీ అనేది చిన్న గ్రామ పంచాయతీ. దాంట్లో ఉన్న సన్నకారు రైతులు, చిన్నకారు రైతులు చాలామంది ఉన్నారు అక్కడ. ధరణి వచ్చినప్పుడు బాగుంది. తర్వాత అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ధరణి వచ్చినప్పుడు పట్టభూమిని పట్టభూమిని పరంపోగా అయింది. తర్వాత అప్పుడు హరీష్ రావుతో మాట్లాడి మేము దాన్ని క్లియర్ చేసి పెట్టుకోగలిగాం. దాని తర్వాత ఏమైంది, ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ ఇప్పుడు యథావిధిగా కంచె అని చెప్తున్నారు. రైతులు ఆందోళన చెందుతున్నారు. అమ్ముకుందామంటే అమ్మనీకి లేదు, కొనమంటే ఎవరు రాడు. చాలామంది నిరుపేదలు పెళ్ళిళ్ళకు ఇండ్లు కట్టుకుందామో ఇంకా కష్టం చేసుకుందామంటే చుట్టుముట్టేమో కోట్ల రూపాయలు అమ్ముడుపోతుంది, ఇక్కడనేమో ఎవడు కొనడు అని రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇట్లాంటి అప్లికేషన్ రెండు సంవత్సరాల్లో దాదాపు ఒక ఇరవై ముప్పై అప్లికేషన్లు ఇచ్చిన నేను. మా అక్కడ మా మా తమ్ముడు మిస్సెస్ సర్పంచ్ ఉండే, మా మరదలు మా సర్పంచ్ గిట అమ్మ చాలా చాలా కొట్లాడినాం. అయినా చేస్తాం చేస్తామంటారు, చేయరు, పని కాదు. అంటే ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా మేము రైతుల రాజ్యం అంటున్నారు కదా, ప్రజా ప్రజారాజ్యం అంటున్నారు కదా, ప్రజల కోసం మీరు పనిచేస్తున్నప్పుడు అనంతారంలో నూట డెబ్బై ఎకరాలు ఉన్నది, అది ఎందుకు క్లియర్ చేస్తలేరని అడుగుతున్నా. నిజంగా ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వ భూమి అని డిక్లేర్ చేయండి, లేదంటే పట్టభూమి అయితే పట్టభూమి అని డిక్లేర్ చేయండి. రైతులను ఎందుకు డార్క్లో పెడుతున్నారు అని అడుగుతున్నా.
అండ్ ఇక్కడ ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఈ భూమికి సంబంధించి మీరు ఏదైతే చెప్తూ ఉన్నారో నూట డెబ్బై నాలుగు, నూట డెబ్బై మూడు సర్వే నెంబర్లకు సంబంధించి గత BRS ప్రభుత్వం ధరణి తెచ్చినప్పుడే ఇది ప్రొహిబిషన్లో పడింది అనేది కొంతమంది చెప్తున్న వాదన. తర్వాత క్లియర్ అయ్యిందా? అసలు ఏం జరిగి ఉంటుంది?
క్లియర్ అయిందండి. క్లియర్ అయిన తర్వాత కొంచెం ట్రాన్సాక్షన్ కూడా నడిచినాయి, కొన్ని లావాదేవీలు కూడా నడిచినాయి, కొన్నారు, కొనుడు అమ్ముడు జరిగింది, విన్నారా, కొనుడు అమ్ముడు జరిగింది. దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడు నుంచి మళ్ళీ సేమ్ ఏదైతే అప్పుడు ధరణి వచ్చినప్పుడు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమే మళ్ళీ ముందర పెడతా ఉన్నారు. సరే, అది మీరు ఏమంటున్నారు, కాసరాల కంచె అని అంటున్నారు. కంచె ఉన్నమాట వాస్తవమే. కంచె ఏం చేసిండ్రు అప్పుడు అరవై రెండులా మా విలేజ్ వాళ్ళు అప్పుడు పోయి అప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చేతువారు చేసి ఇది పట్టాభూమి చేయడం జరిగింది. దాంతో సహా ఎవిడెన్స్తో సహా డాక్యుమెంట్లు ఉన్నాయి. డాక్యుమెంట్ లేకుండా మాట్లాడతలేం మేము. కానీ ఈ ప్రభుత్వాన్ని ఏంటంటే పేద రైతులు ఎక్కడ తిరగలుగుతారు? సరే ఉన్నాడు చాలా హుషారున్నాడు, ఇక్కడ తిరుగుతాడు, చేయగలుగుతాడు. ఏమంటున్నారు ఇప్పుడు ఈ అప్పటి ప్రభుత్వం కూడా ఏం చేసింది, ఈ కంచాన్ని పడ్డది కదా అని చెప్పి మేము అప్లికేషన్ పెట్టుకుంటే తీసేసింది. తీసేసి యథావిధిగా పట్టభూమి చేసింది. మళ్ళీ సేమ్ గవర్నమెంట్ చేంజ్ కాగానే ప్రతి సంవత్సరము ఒకసారి డిక్లేర్ చేసినాక చేంజ్ కావద్దు కదా, సేమ్ మళ్ళీ పట్టభూమిని పరంపోగా మార్చి ఎవరు కొనొద్దు ఎవరు అమ్మొద్దుగా డిక్లేర్ చేసారు. ఇప్పుడు ప్రొబిట్ లిస్ట్లో పడ్డది.
తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మీరు చెప్తున్నారు అవసరమైతే హైకోర్టుకు కూడా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాం, రైతుల పక్షాన నిలబడతామనేది మీ వాదన.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మేము ఏమంటున్నాం, అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, పట్టభూమి అని డిక్లేర్ చేసిరు కాబట్టి పట్టభూమి రైతుల పరంగా మేము అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో మాకు అక్కడ ఉన్నటువంటి రైతాంగము మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. అదే ఒక లీడర్ ఉన్నాడు కదా మాకు అక్కడ సార్, అక్కడ ఉన్నటువంటి ఏ ఎన్నికలు వచ్చినా ప్రజలంతా మా పక్షాన మాకు మాకు గోవర్ధన్ రెడ్డి అంటే మంచి గౌరవం వాళ్ళ వాళ్ళకు. అట్లాంటి టైంలో మేము పేదల కోసం పనిచేయకపోతే మేము కూడా ఖరాబ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి రైతుల పరంగా ఎటువంటి ఖర్చు లేకుండా మేనే తీసుకుపోయి హైకోర్టుకు పోదామని మేము లాయర్ని అప్రోచ్ అయినాం. అయిపోతేనే నిన్న మళ్ళీ కలెక్టర్ అమ్మని కలిసి పోయి వివరించడం జరిగింది. అమ్మ ఇట్లున్నది ఇది, నిజంగా మీరు గవర్నమెంట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ ల్యాండ్ డిక్లేర్ చేయండి, పట్టభూమి అంటే పట్టభూమి డిక్లేర్ చేయండి. ఎందుకంటే రైతులు ఆందోళన చెందుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పట్టభూమి పక్కనేమో అమ్ముడు పోతుంది, ఇదేమో అమ్ముడు పోతలేదు. ఎట్లా ఆందోళన చెందలేకపోతే ఏమవుతారు? కాబట్టి ఈ ప్రభుత్వం వెంబడే దీని మీద స్పందించి నేను కలెక్టర్ గారిని కలిస్తే ఖచ్చితంగా దీని మీద స్పందించి చేస్తామన్నది చూస్తాం. ఇంకొక వారం రెండు ఒక వారం చూసి ఖచ్చితంగా హైకోర్టుకు పోయి వాళ్ళని అధికారులను కానీ ఎవరైతే చేసిర్రో ఏమైతే బాగో ఎటువంటి పట్టభూమి పరంపోగా అనేది హైకోర్టులో తేల్చుకుంటామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో Chimmula Govardhan Reddy ప్రజాపాలనని చూసి ఓర్వలేక ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి సర్కార్ మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు పదే పదే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒక అద్భుతమైన మున్సిపాలిటీని ఏర్పాటు చేసాం, దానికి పదిహేను కోట్ల రూపాయలు కూడా నిధులు మంజూరైనవి, ఇదే కదా అభివృద్ధి అంటే అనేది వాళ్ళ ప్రశ్న. కనపడట్లేదా Chimmula Govardhan Reddy గారికి కాంగ్రెస్ అభివృద్ధి?
రెండు సంవత్సరాలు అవుతుంది మీ పాలన వచ్చి, ఏ ఊరికైనా కొబ్బరికాయ కొట్టినరా చూద్దాం. మరి ప్రశ్నించుడు కాదు, గ్రామాలకు పోయి అడుగుదాం. మీరు ఎక్కడన్నా ఒక డ్రైనేజీ కానీ ఒక సీసీ రోడ్డు కానీ ఎక్కడన్నా కొత్త పింఛని కానీ విలేజ్లో ఎక్కడన్నా మీరు ఇచ్చినట్టు ఉంటే నేను ఇప్పుడు సవాల్ విసురుతున్నా, దేనికైనా రెడీ. నేను ఉట్టిగా మాట్లాడుతా, ఆరోపణ వేసుడు వేరు, ఉట్టిగా ఆమె ఆరోపించుడు వేరు. నేనేమంటున్నా, ప్రజాపాలన అంటున్నావు కదా, నీకు కనబడుతుంది కదా. ఇప్పుడు గత ప్రభుత్వంలో పరంపోగుని పట్టభూమి అయింది, పట్టభూమి మళ్ళీ మీ ప్రభుత్వం రాగానే గవర్నమెంట్కి ఎందుకు అయింది?
ఏం చేయాలి ప్రజాపాలనలా? మా మా పేదలంతా దున్నుకున్న భూములని వన్ నాట్ నైన్లో తీసుకున్నారు. ఏం చేసిరు? మా ప్రభుత్వం మేము అరవై లక్షలు యాభై లక్షలు ఇవ్వాలి, మేము కోటి రూపాయలు కావాలని ఆయల కొట్లాడినాం. మీరేం చేసిరు? మేము కొట్లాడితే ఇరవై తొమ్మిది లక్షల యాభైలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇదా ప్రజాపాలన? ప్రజాపాలన అంటే ఏం చేయాలి? మీరు ఏం చెప్పారు? అసెస్మెంట్ ల్యాండ్ అన్ని పట్టాలు చేస్తున్నారు. పేద రైతులకు పట్టాలు చేయి, అప్పుడు నిజమైన నువ్వు వాడిని మాట్లాడిన కాడికి నిజమవుతుంది. నువ్వు మాట్లాడింది ఏముంది? మా పేద రైతుల భూములన్నీ గుంజుకుంటున్నావు. నువ్వేం చెప్పినావు ఎన్నికల? అసెస్మెంట్ ల్యాండ్ అని పట్టా చేస్తాను, చెయ్యి, అప్పుడు నిజమైన అటువంటి ప్రజాపాలన అనుకుంటాం మేము. హైదరాబాద్కు దగ్గర ఉన్నాం మేము, దాన్ని విడిచిపెట్టేసి మున్సిపాలిటీ చేసిన అంటున్నావు. మున్సిపాలిటీకి ఏమి పదిహేను కోట్లు ఇచ్చినాం అంటున్నావు కదా, ఏమి ఇచ్చినావు పదిహేను కోట్లు? మేము కట్టిన ట్యాక్స్ రెండు సంవత్సరాలల్లా మా ఐదు గ్రామ పంచాయతీలు Gummadidala, దోమాడుగు, బొంతపల్లి, వీరన్నగూడెం, అన్నారం ఐదు గ్రామ పంచాయతీలు కలిసి పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టినాం మేము. మా ప్రజలు కట్టిన ట్యాక్స్ అదే మాకు పదిహేను కోట్లు ఇచ్చినావు, మాకు ఇంకెంత రావాలి? మూడు కోట్లు బాకీ పడ్డావు. నువ్వు ఇచ్చింది ఏంది మాకు అని అడుగుతున్నా నేను. ఇది సాగి నిజమా కాదా? ఎక్కడ చర్చకు వస్తావరా మాట్లాడదాం. నువ్వు అంటున్నావా పదిహేను కోట్లు ఇచ్చినామని, నువ్వు ఏడిచ్చినావురా? మొన్న ఇదే కమిషనర్ గారిని అడిగినా పోయి, అయ్యా మేము కట్టిన ట్యాక్సులు పద్దెనిమిది కోట్లు ఉన్నాయి, నువ్వు ఇచ్చినవి పదిహేను కోట్లు ఇచ్చినావు, మరి ఏంది ఇది? ఏం ఏం గవర్నమెంటా? మా పైసలు మాకు ఇచ్చి మా ఖర్చు పెడుతున్నాం సార్ అని అడిగిన. అంటే మీరు అర్థం చేసుకోండి, ప్రజాపాలన అంటే ఎట్లుండాలి? అవు కేసీఆర్ హయాంలో ప్రతి నెల ప్రతి నెల రాష్ట్రానికి రెండు వందల యాభై కోట్లు వస్తుండే, ప్రతి నెల వస్తుండే. గ్రా గ్రామాలు డెవలప్మెంట్ అయినాయి, పారిశుద్ధ్య నీళ్ళు కానీ వాటర్ కానీ. మేము ఇచ్చిన ట్రాక్టర్ల డీజిల్ పోసేలేక ఇలా గ్రామాలలో తాళాలు పెట్టిరండి సార్. ఇలా గోపి గారు మీరు చూడండి, గ్రామాలలో పోయి చూడండి, ట్రాక్టర్లు చెత్త కోసం మంచి క్లీన్ ఉండాలి, మా గ్రామము పచ్చదనం ఉండాలని చెప్పి పల్లెటూర్లలో గిట్ట కేసీఆర్ ట్రాక్టర్లు ఇచ్చిండు. మీరు ఏం చేసారు? ఆ ట్రాక్టర్ల డీజిల్ పోసలే పొయ్యలేక మీరు పక్కకు పెట్టిండు. ఇవాళ మేము ఎప్పుడు కాదు, గ్రామాలలో చెప్తారు, నిజమైనటువంటి గ్రామాలలో పోతే మేము చెప్తారు సరే మేము ఆరోపణలు చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కాబట్టి, మేము బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మా పార్టీ ఎంతైనా గొప్ప ఉండాలని మేము చెప్పుకుంటున్నాం, తప్పు లేదు. మరి ఏ చర్చకు వస్తారో రండి, మండల నాయకులు వస్తారా, రాష్ట్ర నాయకులు వస్తారా, ఎవరు వస్తారో రండి. ఏ గ్రామంలో కూర్చుందాం కూర్చుందాం. గా ఇరెడ్డిపల్లి ఉన్నది, రామరెడ్డి బావి ఉన్నది, నల్లవల్లి ఉన్నది, కొత్తపల్లి ఉన్నది. ఏ ఇప్పుడు రేపు గ్రామ గ్రామ పంచాయతీలు ఉన్నాయి కదా, ఏ పంచాయతీలో పోయి కూర్చుందాం వద్దా? నువ్వు రెండు సంవత్సరాల్లో ఎన్ని పైసలు ఇచ్చినావో చూద్దాం.
అండ్ స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం సిద్ధమవుతూ ఉంది. బహుశా డిసెంబర్ రెండో వారంలోనో మొదటి వారంలోనో స్థానిక ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ నియోజకవర్గం మొత్తంలో మీ మండలం నుంచి ఒక ఏడెనిమిది గ్రామాలు మాత్రమే మిగిలాయి. ఇక్కడ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఎట్లా పకడ్బందీగా బీఆర్ఎస్ గెలవబోతూ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని చూస్తుర్రు. ప్రభుత్వానికి సిగ్గుసేటు ఉండాలి. రెండు సంవత్సరాలు అవుతుంది ఏది సర్పంచ్ లేక మీ పాలన ఏం పాలనే? ప్రజాపాలన అంటారు అది. రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికల్లా ఎలక్షన్ పెట్టలేదు. ఒక ఎలక్షన్ పెట్టు, రేపు అందరూ చూస్తుర్రు ఎప్పుడు ఎలక్షన్ పెడతారు ఏం కథ అని చూస్తున్నారు. రేపు ఖచ్చితంగా BRS ప్రభుత్వం మళ్ళా వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పరంగానే మా కార్యకర్తలు కానీ గ్రామాలలో ఏం చూస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరి అభ్యర్థి నిలబెడితే ఆ అభ్యర్థి ఖచ్చితంగా ఎనిమిది గ్రామ పంచాయతీలలో క్లీన్ స్వీప్ చేసే మాట వాస్తవం. దాంతోపాటు మా నాయకత్వం మంచిగా ఉన్నది, మా నాయకులు మంచిగా ఉన్నారు, మా ప్రజలంతా మంచిగా ఉన్నారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మేము చేసిన అభివృద్ధిని చూసి మాకు ఓటేస్తారు. వాళ్ళని ఏం చూసి ఏమంటున్నావు, రెండు సంవత్సరాలు అయ్యా ఊరికో ఇరవై లక్షలు ఇచ్చినామని ఏమంటున్నావు ఆ ఓటు? మేము అయినా మేము ఏమి ఇవ్వకున్నా వాళ్ళ మా నాయకులు ఊర్లల్లా ఎప్పుడు వాళ్ళ పక్షాన్ని నిలబడి ఎప్పటికప్పుడు ప్రశ్నించుకుంటూ ఇలా మేము నిలబడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీకే ఓట్లు వేస్తారని మేము అనుకుంటున్నాం.
సరే, సర్పంచ్ ఎన్నికలకి సంబంధించి పార్టీ గుర్తుడవు కాబట్టి ఎవరైతే సర్పంచ్లుగా గెలుస్తారో వాళ్ళందరినీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీసుకునే ప్రయత్నం జరగబోతుంది, వీళ్ళు మా సర్పంచ్లే అనే ధోరణిలోకి వెళ్ళబోతుందని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో మీరు క్యాండిడేట్లని ఎట్లా ఎంచుకోబోతూ ఉన్నారు? మీరు పెట్టే క్యాండిడేట్లు రేపు మీతో ఉండబోతూ ఉన్నారా? ఏమన్నా జరగచ్చా?
మా పార్టీలో అంతా నీతిమాలిన వాళ్ళు ఎవరు లేడు, మంచి నాయకులు ఉన్నారు, మంచి నాయకత్వం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ ఏవైతే డిక్లేర్ చేస్తారో ఆ పార్టీ మీదే పడి ఉంటారు తప్ప పైసలకు అమ్ముడు పోయో ఇంకేదో పోరు. ఎందుకు పోతారు? ఏం అవసరం? రెండు సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇంకా మూడు సంవత్సరాలు అయితే ప్రభుత్వమే దిగిపోతుంది. రానున్న రానున్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. దేని దేనికి చూసిపోతారు? ఆ ఎప్పుడు ఆకర్షితులు అవుతారు మీరు? మాకంటే ఎక్కువ పనిచేసి మాకంటే ఎక్కువ పది రూపాయలు తెచ్చి మీరు డెవలప్ చేస్తే మిమ్మల్ని చూసి ఏమన్నా అయ్యా మా ఊరు కోసం నేను డెవలప్మెంట్ చేసుకోవాలి అని చెప్పి మనం పోతుండొచ్చు. కానీ ఇప్పుడు మీరు చేసే అభివృద్ధే లేదు కదా, ఏం చూసి రమ్మంటారు? మేము మిమ్మల్ని చూసి వస్తే ఏ పార్టీని చూసి వస్తారు? మీ కాంగ్రెస్ పార్టీని చూసి వస్తారా?
రాబోయే స్థానిక ఎన్నికల్లో Gummadidala మండలంలో బీజేపీ జెండా ఎగరబోతుంది అని చెప్పి వాళ్ళు కూడా కొంత ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏంటి బీజేపీ పరిస్థితి ఏం చెప్తారు? ఇక్కడ ఉందా లేదా?
ఏ పార్టీ కోసం నేను కామెంట్ చేయ, మా పార్టీ అయితే జెండా ఎగురుతుంది అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఇది మాత్రం గ్యారంటీ. ఎవరు
అండ్ ఫై అండ్ ఫైనల్గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నాయకుల మధ్య ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? నియోజకవర్గ స్థాయిలో అందరూ కలిసే పనిచేస్తూ ఉన్నారా? ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
మాకు హండ్రెడ్ పర్సెంట్ మా తొమ్మిది మంది ఉన్నది, తొమ్మిది మంది కమిటీ ఉన్నది. మాకు కోఆర్డినేషన్ ఆదర్శ్ రెడ్డి గారు, హరీష్ అన్న నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి పనిచేస్తున్న నాయకులు, విభేదాలు లేవు, ఏం లేవు. మళ్ళీ దాంతోపాటు మా రెండు మండలంలో ఇక్కడ ఉన్నటువంటి మా మా మండల పార్టీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, అందరు ఇక్కడ ఉన్నటువంటి మండలంలో నాయకులు కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఒక్క సర్పంచ్ కూడా ఇప్పటికీ ఏ పార్టీకి పోలేదు. మా క్రమశిక్షణ మంచిగున్నాం కాబట్టి వాళ్ళు మా నమ్ముకున్నారు, వాళ్ళని మేము నమ్ముకున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు మేము చర్చించుకుంటున్నాం. మా దాంట్లో విభేదాలు లేవు. మా కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా ఖచ్చితంగా గులాబీ జెండా ఖచ్చితంగా ఎగురుతుందని నేను మాటిస్తున్నాను.
CGR Trust పేరుతో ఆటో డ్రైవర్ల కోసం ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. చాలామంది అదే గుర్తు చేస్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్లకి ఆ ఇన్సూరెన్స్ చేయించడంతో పాటు వాళ్ళకి అండగా నిలబడతామని మీరు హామీ ఇచ్చారు. పదవులు రాజకీయాలు ఉన్నా లేకపోయినా CGR Trust ద్వారా ఈ సేవలు మీరు కొనసాగించాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉన్నారు.
సీజీఆర్ అంటే ఆయన ఒక పార్టీకి అంకితం కాదు, CGR trust all parties, పేదలు ఎవరున్నా ఏమున్నా ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా సీజీఆర్ అక్కడ ఆల్తాడు. వాళ్ళకి ఏదైనా కష్టం అవతల పార్టీ వాళ్ళు వచ్చి అన్న మాకు ఈ ప్రాబ్లం ఉందనుకో, మేము ఖచ్చితంగా వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తాం. పార్టీతో సంబంధం లేదు సీజీఆర్. సీజీఆర్ అని అంటాడు అందరు వాడు, గుర్తుపెట్టుకో. ఇంకొకటి ఆటోలే కాదు, లారీ డ్రైవర్ ఏవి డ్రైవర్లు ఉంటారా వాళ్ళకి గిట్ట మేము ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతూ ఉన్నది. వాళ్ళందరూ వీళ్ళు ఇలే కాదు, రేపు రానున్న రోజులలో ఖచ్చితంగా సీజీఆర్ అనేది ఆల్రెడీ గ్రామాలకు పోయింది. ఇంకా లోతుగా ఖచ్చితంగా ఏ గుడి కట్టినా బడి కట్టినా పాఠశాలలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఏ విద్య రంగంలో మా సీజీఆర్ నాయ మా నాయకత్వం మంచిగా ఉన్నది. మా CGR Trust సభ్యులు చాలా మంచిగా ఉన్నారు. ఎందుకంటే చాలామంది డబ్బుల కోసం పనిచేస్తారు, కానీ డబ్బులు లేకున్నా అవసరమని కూడా పది రూపాయలు పెట్టేయడానికి మా మా సభ్యులు కూడా బాగా పనిచేస్తారు. రానున్న రోజులలో ఖచ్చితంగా పేదల కోసమే పనిచేస్తాం, గుర్తుపెట్టుకోండి.
సో మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ క్యాండిడేట్లు సర్పంచులుగా గెలిచిన తర్వాత ఒక మంచి దావత్ ఇవ్వాలి మరి మీరు.
హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిది గ్రామ పంచాయతీలు ఎనిమిది గ్రామ పంచాయతీలు కొడతాం. రేపు ఎంపీటీసీలు కొడతాం, ఎంపీపీ కైవసం చేసుకుంటాం, జెడ్పీటీసీ కైవసం చేసుకుంటాం, రేపు మున్సిపల్ కూడా కైవసం చేసుకుంటాం. పటాన్చెరులా ఏ మూలకు జరిగిన ఎలక్షన్, ఏ ఎలక్షన్ వచ్చినా ఖచ్చితంగా గులాబీ జెండా ఎగురుతుంది. మళ్ళీ ఎగిరినాక దావతిస్తా, మీతోటే పండుగ, మీ మీరు మా ఉత్సవాలల్లో మీ టీవీలోనే చూపిస్తారు.
Right, thank you very much Govardhan గారు. ఓవరాల్గా Gummadidala మండలానికి సంబంధించి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేశాం. ఏదైతే రైతులకి సంబంధించి భూ వివాదం కొనసాగుతూ ఉందో అనంతారం గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ నూట డెబ్బై మూడు నూట డెబ్బై నాలుగుకి సంబంధించి ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదని చెప్పి గోవర్ధన్ రెడ్డి చెప్తున్నారు. అండ్ అన్నింటికీ మించి స్థానిక ఎన్నికలు రాబోతూ ఉన్న నేపథ్యంలో పటాన్చెరు నియోజకవర్గం మొత్తం ఆల్మోస్ట్ మున్సిపాలిటీలు అయిపోయినాయి, రేపు జీహెచ్ఎంసీలో కలుస్తాయి అన్న నేపథ్యంలో ఈ Gummadidala కి సంబంధించి ఒక ఎనిమిది గ్రామాలు మాత్రం గ్రామాలుగానే మిగిలినాయి. ఈ మండల్లో ఈ ఎనిమిది గ్రామాలను గెలిపించుకోవడంతో పాటు ఎంపీపీ అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ జెండా ఎగరేయటం ఖాయమని చెప్పి Chimmula Govardhan Reddy ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Gummadidala నుంచి.